మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు మనము శక్తి వంచన లేకుండా ముందుకు వెళ్ళడము, సమస్తమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా, కార్యాలన్నీ కూడా మనకు సంబంధించినవి, మన కుటుంబానికి సంబంధించినవన్నీ కూడా మనము చేసుకోవడం అనేటువంటిది ఉన్న పద్ధతులలోకెల్లా అత్యంత ఉత్తమమైనటువంటి పద్ధతి ఇది. మనకు మనం ఏదైనా సరే నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఆధ్యాత్మిక రంగంలో, మంత్ర యంత్ర తాంత్రిక రంగంలో ఒక విధానం ఏమిటి అంటే, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను క్రియారూపకంగా మనకు మనం తొలగించుకోవాలి. ముఖ్యంగా ఇది సరే ఆడవాళ్ళు, మగవాళ్ళు, మహిళలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇలా మనము ఇద్దరికీ కూడా ఉన్నాయి. అయితే మన సాంప్రదాయంలో, మన భారతదేశంలో ఎక్కువగా మొన్నటి వరకు కూడా ఈ ఆడవాళ్ళు ఎక్కువగా ఈ సమస్యలు ఫేస్ చేసేటువంటి వాళ్ళు. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అత్తగారింట్లో అడుగు పెట్టిన తర్వాత ఉండేటువంటి సమస్యలు వేరైతాయి, ఉద్యోగంలోకి అడుగు పెట్టినటువంటి తర్వాత వచ్చేటువంటిది. అంటే నేర్చుకోవడము అనేటువంటిది ఒక విధానం అయితే, నేర్చుకోవడాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడము అనేటువంటిది మొదలుపెట్టినప్పుడు అక్కడ వచ్చేటువంటి సమస్యలు చాలా ఉంటాయి. మహిళలు చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు ఈ రోజులలో. చెప్పాలంటే వీరికి వారికి అందరికీ కూడా సమానమైనటువంటి సమస్యలు ఉన్నాయనుకోండి. అయితే ఈ సమస్యల నిర్మూలనకు ఎవరి ఇంటిలో వారు ఒక కుటుంబ పెద్ద కావచ్చు, లేదా కుటుంబంలో ఉండేటువంటి వారు, మమ్మీ ఉంది, డాడీ ఉన్నారు, వాళ్ళకి పెద్దగా ఆ జ్ఞానం ఉండదు. జ్ఞానం అంటే దీనికి సంబంధించింది, స్పిరిచువాలిటీకి సంబంధించింది. ఏదైనా సమస్యను తొలగించుకోవాలంటే ఎలా ముందుకు వెళ్ళాలో అనేటువంటిది వాళ్ళకు పూర్తిగా అవగాహన, జ్ఞానం అనే దానికన్నా అవగాహన అనేటువంటిది చాలా బాగుంటుంది. అవగాహన లేకపోవడం ఉంటుంది. మనం ఏదైతే ఈ స్పిరిచువల్గా మనకు వచ్చినటువంటి సమస్యలను ఎవరికి వారు తొలగించేటువంటి ప్రయత్నం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది క్రియారూపకంగా జరుగుతుంది. ఈ క్రియలు ఇప్పుడు ఆర్థికంగా ఎదగలేకపోతున్నాము అని అనుకున్నప్పుడు ఆర్థికంగా ఎదగడానికి భావనా శక్తిని పట్టుకొని దాని నిర్మాణం వైపు మనం వెళ్తున్నప్పటికీ కూడా సమస్యలు, విఘ్నాలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ఇతరత్ర ఏదైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే ఆ ఇబ్బందులను ఆధ్యాత్మిక పరంగా మనము ఎలా తొలగించుకోవాలి.
మరి దీనికి అనేకమైనటువంటి పద్ధతులు ఉంటా ఉంటాయి. ఇందులో షట్ప్రయోగాలు అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే ఒక సమస్యని వెళ్ళగొట్టడము, ఆ సమస్య మన వైపు రాకుండా చూడడము, మనకి ఏదైనా కావాల్సిన దాన్ని ఆకర్షించేటువంటి విధానము, తర్వాత పొందేటువంటి విధానము, వశీకరణము. ధనం కావాలి పొందాలి కదా, ఉద్యోగం కావాలి పొందాలి, ఒక కారు కావాలి, బిల్డింగ్ కావాలి పొందాలి. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కనుక వాటిని అన్నిటినీ కూడా మనము సేకరించుకునేటువంటి విధానము ఆధ్యాత్మిక పరంగా ఈ షట్ప్రయోగాలు అనేటువంటి విధానాలు ఉంటాయి. వీటిని మనము నేర్చుకోవడం అనేటువంటిది ఉంటుంది. ఇది ఇప్పుడు ఏంటంటే చాలామంది చాలా చాలా రకాలైనటువంటి సమస్యలు, ముఖ్యంగా కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలలో కుటుంబ పెద్ద ఏం చేస్తాడు అంటే కుటుంబం కోసము, మన భారతదేశంలో మీకు 80% ఇలాగే ఉంటుంది, కుటుంబం కోసం వాళ్ళు త్యాగం చేస్తూ ఉంటారు. భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. సో వాళ్ళ కోసం వాళ్ళ జీవితాన్ని పరంగా పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ చూసినట్టయితే భార్య యొక్క ఆలోచనలు ఒక విధంగా ఉంటాయి, తర్వాత పిల్లల యొక్క ఆలోచనలు, ఎవరికి వారి యొక్క ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి. వీరు ఈ విధంగా వెళ్తే జీవితం అద్భుతంగా ఉంటుందని వీళ్ళ ఆలోచన చేస్తే, ఆ పిల్లలు వారి యొక్క ఆలోచన విధానం ఇంకొక రకంగా ఉంటుంది, భార్య యొక్క ఆలోచన విధానం ఇంకొక రకంగా ఉంటుంది, అలాగే వారి యొక్క గ్రహస్థితులు కూడా ఇంకొక రకంగా ఉంటాయి. ఈ కుటుంబాన్ని ఇబ్బంది చేయడానికి, విచ్ఛిన్నం చేయడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు బంధువర్గంలోనూ ఉంటాయి, బయట ఉంటాయి, శత్రువులు ఇలా ఏ రూపంలో లోనైనా కూడా ఉండొచ్చు. ఈ విధమైనటువంటి వాటి వల్ల ఆ కుటుంబము ఇబ్బందుల పాలు కావడం అనేటువంటిది జరుగుతుంది. మరి అలా ఉండకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు, ఎవరు ఏ కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు షట్ప్రయోగాలు అనేటువంటి దాన్ని మనం ఆశ్రయించాల్సిందే. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి క్రియా విధానాన్ని ఖచ్చితంగా మనం పట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ విధంగా ఉంది కదా, కుటుంబము ఒక అద్భుతంగా ఉండాలని చెప్పేసి కుటుంబ పెద్ద తాపత్రయపడుతుంటే ఈ 80% ఇలా ఉంటుంది. కానీ ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్, ఇప్పుడు ఉండేటువంటి సొసైటీలో వారి యొక్క విధానాన్ని అనుసరించి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ముందు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేటువంటిది వాళ్ళకి అవగాహన లేదు, అంత జ్ఞానం ఉండదు. అంటే ఇక్కడ కుటుంబ పెద్ద తన జీవితంలో సాఫల్యత పొందడానికి ఒడ్డు లేనటువంటి పరిస్థితి నుండి మొదలుకొని ఒక ఉన్నతమైనటువంటి స్టేజ్కి రావడానికి ఎంతైతే కష్టపడతాడో, ఎంతైతే ఇబ్బంది పడతాడో, ఆ ఇబ్బందులు పిల్లలకు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఒక సిస్టమేటిక్ లైఫ్ని వారికి అందించడానికి ప్రయత్నం చేస్తే వీరికి ఆ ఇబ్బందులు అనేటువంటివి తెలియవు కనుక వారి ఇష్టం వచ్చినటువంటి విధంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇది ఉండకుండా ఉండాలి అంటే కుటుంబ పెద్ద జనరల్గా ఏం చేస్తాడు అంటే కుటుంబ పెద్ద సంపాదన పైన దృష్టి పెడతాడు. సంపాదనే కదా ముఖ్యం, ధనమే కదా. ధనం పైన దృష్టి పెట్టి అన్ని ఈ ఇంటిని సమకూర్చడము, వారికి సరే వాళ్ళు చదువుకుంటే తర్వాత ఉద్యోగాలకు వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏమేమైతే కావాలో వాటిని వారికి చేకూర్చడానికి సంపద రూపంలో కానీ ఇతరత్ర ఈ కార్యక్రమాలలో ఇతను ఉంటాడు.
కానీ రకరకాలుగా వారు ప్రలోభానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇవన్నీ ఆపాలి అని అనుకున్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా తన కుటుంబానికి సంబంధించి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేటువంటి క్రియలు ఖచ్చితంగా ఆకర్షణ కావచ్చు, వశీకరణ కావచ్చు, కుటుంబము ప్రశాంతంగా ఉండేటువంటి విధానం కావచ్చు, శత్రు స్తంభన కావచ్చు, నిర్మూలన కావచ్చు. మనకున్నాయి కదా భూ సమస్యలు ఉంటాయి, భూ సమస్యలు అందరికీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఉండేటువంటి ఈ జనరేషన్లో, ఇప్పుడు ఉండేటువంటి ఈ కాలంలో ప్రతిదీ కూడా సమస్య. కనుక వీటిని ఎవరికి వారు తొలగించేటువంటి విధానము మనకేంటంటే మనకు బాగా తెలిసినటువంటి విషయం ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడము అంటారు కదా. చెరువులో ఉండేటువంటి నీరంతా వెళ్ళి చెరువు వెనుక పడిన తర్వాత అయ్యో నీరు వెళ్ళినవా వెళ్ళిపోయాయా ఇప్పుడు ఎలా అనేటువంటి ఆలోచన తర్వాత వస్తూ ఉంటుంది. ముందు పట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ కుటుంబమైనా సరే వారి కుటుంబం కోసం ముఖ్యంగా ఆ కుటుంబ పెద్ద కావచ్చు, ఆ కుటుంబంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి అవగాహన కలిగినటువంటి ఎవరైనా సరే ఈ షడ్ప్రయోగాలు అనేటువంటిది నేర్చుకునేటువంటి విధానం ఉంటుంది. ఇక్కడ సిద్ధపీఠాన్ని Dasa Mahavidhya సిద్ధపీఠం అనేటువంటిది స్థాపించడం జరిగింది కనుక మీకు అనుకూలమైనటువంటి విధానాన్ని అనుసరిస్తూ నేర్పించడం అనేటువంటిది జరుగుతుంది. మీకు అంటే ఏదైనా కూడా శ్రద్ధావాన్ లభతే విద్య, శ్రద్ధ ఉండాలి. శ్రద్ధను మీరు పే చేయాల్సింది ముఖ్యమైనటువంటిది ఏంటిదంటే, సరే దక్షిణ అది ఇది అవన్నీ కామన్గా ఉంటాయి. కొంతమంది పిల్లల్ని ఒక ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలో చేర్పించినప్పటికీ కూడా శ్రద్ధ లేకపోవడం వల్ల, గుర్తుపెట్టుకోండి, శ్రద్ధ లేకపోవడం వలన ఏమవుతారు వాళ్ళంతా కూడా కింది స్థాయికి పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. శ్రద్ధ వల్ల లభతే విద్య, విద్యాలయం యొక్క తప్పు కాదు, అది నేర్చుకునేటువంటి వారి యొక్క విధానం. క్లాసులో ఒక 40 మంది ఉంటే ఒకే టీచర్ చెప్తాడు. సరే ఏ సబ్జెక్టుకు ఆ సబ్జెక్టు ఒకే టీచర్ చెప్పినప్పటికీ, ఆయా సబ్జెక్టుల టీచర్స్ చెప్పినప్పటికీ కూడా వినేదంతా ఆ 40 మంది పిల్లలు వింటారు. ఒకరు టాప్లో ఉంటారు, ఒకరు లీస్ట్లో ఉంటారు. కారణం ఏమిటి? వారు పెట్టేటువంటి శ్రద్ధ, శ్రద్ధనే మీకు ఇవ్వబడుతుంది. మీరు దేని పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో, దేనిపైన మీకు దృష్టి ఎక్కువగా ఉంటుందో అది మీకు ఇవ్వబడుతుంది. దృష్టి లేకపోతే ఇవ్వబడదు, దృష్టే సృష్టిగా మారుతుంది. కనుక ఇక్కడ ముఖ్యమైనటువంటిది శ్రద్ధ. శ్రద్ధతో నేర్చుకోవాలి అని అనుకునేటువంటి వారి కోసము నేను ఇవి నేర్పించడానికి, ఇది ముఖ్యంగా ఎవరి కోసము అంటే ఆ కుటుంబంలో వారి కోసము. ఎవరైనా వచ్చేసేసి మాకు ఆ సమస్య ఉంది తీర్చండి అంటే మీరు వారి కోసం కాదు, వారి యొక్క కర్మలు మీకు అవసరం లేదు. అది వేరే విధానం, అది చేసేటువంటి వారికి నేర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇది సెకండ్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. మొట్టమొదటిగా మీ కుటుంబంను సంరక్షించుకునేటువంటి విధానము, తర్వాత కావాల్సినటువంటి పొందేటువంటి విధానము, చెడు ఉంటే నిర్మూలన చేసుకునేటువంటి విధానము గ్రహస్థితితో సహా, ప్రతి వ్యక్తికి గ్రహస్థితి అయితే ఉంటుంది, దానితో సహా పంపించి అంటే ఉచ్చాటన చేసేటువంటి విధానం అంతా కూడా మీకు ఈ క్రియారూపకంగా నేర్పించడం జరుగుతుంది. శ్రద్ధ ఉండేటువంటి వారు ప్రయత్నం చేసేటువంటి, శ్రద్ధ ఉండేటువంటి వారు ప్రయత్నం చేయవచ్చు. అందరికీ బ్లెస్సింగ్స్.